మిత్రులారా,
రాధాకృష్ణ గారు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. హనుమంత్ గారు జిల్లా కమిటీ సభ్యులు.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో పార్టీ ఏర్పడటం గురించి, సిపిఎం పార్టీ ఏర్పడటం గురించి మొట్టమొదటిసారిగా కర్నూలు జిల్లా సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధి కోసం, అలాగే సాగునీరు, త్రాగునీరు కోసం, అలాగే పరిశ్రమలు నిర్మించాలని చెప్పి, అలాగే విద్య, వైద్య ప్రభుత్వ రంగంలో నిర్మించాలని చెప్పి, స్థానికంగా రోడ్ల సమస్య, మంచినీటి సమస్య పరిష్కరించాలని చెప్పి గతంలో అనేక ఉద్యమాలు నిర్వహించాం. కొన్ని పరిష్కారమైన, కొన్ని పరిష్కారం కాలేదు. అలాగే పాలక వర్గాలు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వలసలు నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికీ సుదూర ప్రాంతాలకు వలసలు వెళ్తున్నారు. చాలామంది ప్రమాదంలో మరణించడం కూడా జరుగుతుంది. అంటే పాలక వర్గాలకు చిత్తశుద్ధి లేదనేది గత ప్రభుత్వం రుజువు చేసింది. ఈ ప్రభుత్వం కూడా ఆ బాటలోనే నడుస్తుంది అనేది మనకు అందరికీ తెలుసు. ఎమ్మిగనూరు ప్రాంతంలో టెక్స్టైల్ పార్క్ నిర్మిస్తామని చెప్పి 2014లో చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచనే లేదు. అలాగే మన జిల్లాలో గుండ్రేవుల కానీ, వేదవతి కానీ, అలాగే మేలగూడ దగ్గర సమాంతర కాలువ నిర్మాణం చేసే విషయంలో కానీ వాటికి బడ్జెట్ కేటాయింపులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కేటాయించలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ఉంటున్న ఉక్కు పరిశ్రమని, విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఉంది. దాన్ని ఎదుర్కొనేదానికి గత వైసీపీ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా ఆ వైపు ఆలోచన చేసే పరిస్థితి కనబడుతుంది. మన ప్రాంతంలో అనేక మంది యువతి యువకులు పాలిటెక్నిక్ కానీ, బీటెక్ కానీ, ఎంటెక్ కానీ చదువుకొని ఇతర ప్రాంతాలకు వలస చేసే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో భారీ పరిశ్రమలు నిర్మించాలన్న ఆలోచన ప్రభుత్వానికి లేదు. ముఖ్యంగా పశ్చిమ ప్రాంతం ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, కర్నూలు కానీ ఒక 10,000 కోట్లతో భారీ పరిశ్రమలు నిర్మించి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ ఎన్నికల వాగ్దానాలు చేస్తున్న తప్ప ఎన్నికలైన తర్వాత విస్మరించే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిలో జిల్లాలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టాలనే దాంతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అనేక తీర్మానాలు చేసి రాబోయే కాలంలో ఉద్యమం చేపట్టాలనే ఉద్దేశంతో మహాసభ నిర్వహిస్తున్నాం. ఈ మహాసభ నిర్వహించడంలో ప్రధానంగా ఎమ్మిగనూరు ప్రజలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అన్ని రకాల సహకారాలు అందిస్తున్నాయి. అలాగే కార్మికులు కానీ, రైతులు కానీ, అట్లాగే పట్టణంలో ఉండే ప్రముఖులు కానీ అందరూ కూడా సహకారం వల్ల ఈ మహాసభ జయప్రదమవుతున్నది. దానికి ముఖ్యంగా పత్రికా ప్రముఖంగా కానీ, సోషల్ మీడియా కానీ, యూట్యూబ్ కానీ ఇట్లాంటి వాళ్ళ సహకారం అందిస్తున్నారు. మంచి ఆదరణ మాకు ఉంది అనేది ఉంది. ఇప్పటికీ టౌన్లో ముస్తాబయింది. రేపు 29 ఉదయం 10 గంటలకు కొత్త మున్సిపల్ ఆఫీసు నుంచి ప్రదర్శన ప్రారంభించి టౌన్లో పురవీధుల గుండా నిర్వహిస్తూ పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర బహిరంగ సభ అనేది నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభకు మన పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, మాజీ శాసనసభ్యులు గఫూర్ గారు హాజరవుతున్నారు. అలాగే ప్రభారెడ్డి గారు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులుగా రామారెడ్డి గారు హాజరవుతున్నారు. అలాగే వ్యవసాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఆయన కూడా రాష్ట్ర కార్యదర్శి సభ్యులుగా ఉంటున్నాడు. కాబట్టి వీళ్ళందరి యొక్క సలహాలు, సూచనలు రాబోయే కాలంలో మన ఉద్యమాన్ని, కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని విస్తరించడానికి, బలోపేతం చేసుకోవడం కోసం ఈ మహాసభ నిర్వహిస్తున్నాం. దానికి అందరూ కూడా సహకారాలు అందించాలని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నాను. నా పేరు.
మహాసభలు కర్నూలు మన ఎమ్మిగనూరులోనే ఎందుకోసం జరుపుకుంటున్నామో ఆ విషయం గురించి మన రామయ్య గారు చెప్పారు. పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా జిల్లా మహాసభ ఎప్పుడు పెట్టలేదు. అంటే దాంతోపాటు కర్నూలు జిల్లా విడిపోయిన తర్వాత, కర్నూలు జిల్లా కొంత ఏర్పడిన తర్వాత ఈరోజు అభివృద్ధికి చాలా ఆమడ దూరంలో ఉంది. వ్యవసాయ అంటే సాగునీటి సౌకర్యం లేకుండా, పరిశ్రమలు లేకుండా చాలా వెనుకబడి ఉంది.
వీటిని అభివృద్ధి చేయాలని చెప్పి చిత్తశుద్ధి ఈరోజు పాలక వర్గాలకు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఒకప్పుడు ఆదోని ఎమ్మిగనూరు ప్రాంతంలోన స్పిన్నింగ్ మిల్స్, ఆయిల్ మిల్స్ అంటే ఒక రకంగా పారిశ్రామికంగా బాగా అభివృద్ధి దశలో ఉండింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వలన, అశ్రద్ధ వలన పరిశ్రమలన్నీ మూతపడినాయి. కొత్త పరిశ్రమలు స్థాపించాలని చెప్పి ఆలోచన కూడా ఏ క్వశ్చన్ చేయడం లేదు. ఈ సందర్భంగా 2014లోన రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత భరవాసి ఫారంలోన ఒక పారిశ్రామిక కారిడార్ అంటే టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పాడు. టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తే చాలా వేలాది మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పి అందరూ ఆశపడినారు. కానీ అది ఆయన శంకుస్థాపనగా పరిమితం చేశాడు, కానీ దాన్ని పక్కన పెట్టేశాడు. తర్వాత వ్యవసాయకంగా సాగునీటి సౌకర్యం కోసము మన ప్రాంతంలోన గుండ్రేవుల, అట్లే మన ఆర్డిఎస్ కుడికాలువ, అట్లే వేదవతి ఈ ప్రాజెక్టు కూడా నిర్మిస్తామని చెప్పారు. ఆ రోజు శంకుస్థాపన 2019 ఎన్నిక అంటే చివరి అంకంలోన కోడుమూరులోన ఒక శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కానీ అది తూతు మంత్రంగా కొంతవరకు పని జరిగి నిలుపుదల చేయడం కూడా జరిగింది. కాబట్టి వాటన్నింటినీ సాధించుకోవాలా, వాటన్నింటిని అమలు చేసినప్పుడే మన ప్రాంతం అభివృద్ధికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని సాధించాలంటే మహాసభలో ప్రత్యేకంగా దానిపైన పెద్ద చర్చ. ఇప్పటికే మనము మహాపాదయాత్ర ఆదోని నుంచి కర్నూలు వరకు మహాపాదయాత్ర నిర్వహించాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రభుత్వం దృష్టికి తెచ్చాము, అధికారుల దృష్టికి కూడా తెచ్చాము. అయినా కానీ వాళ్ళు దాన్ని ఏ క్వశ్చన్ పట్టించుకోవడం లేదు. మరి కొత్తగా ఇప్పుడు 2024లో జరిగిన ఎన్నికల్లోన కొత్తగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఆయనే శంకుస్థాపన చేశాడు. ఎక్కడికి టెక్స్టైల్ పార్క్ కానీ ఆయనే శంకుస్థాపన చేశాడు, ఆర్డిఎస్కి, గుండ్రేవులకి, వేదవతికి ఆయనే శంకుస్థాపన చేశాడు. కాబట్టి ఆయనే శంకుస్థాపన చేసిన వాటికి ఆయనే పరిపూర్తి చేయడానికి అవకాశం ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంటే లోకల్గా అప్పుడు ఈరోజు టోల్ గేట్లు జిల్లా రోడ్లకు కానీ రాష్ట్ర రోడ్లకు కానీ టోల్ గేట్లు పెడతామని చెప్తున్నాడు. రోడ్లు నిర్మించాలని చెప్తే ఆయన టోల్ గేట్లు పెడతామంటున్నాడు. అంటే టోల్ గేట్లు పెట్టి ఇప్పటికే రకరకాల పేరు మీద ప్రజలపైన పన్నులు వేస్తున్నారు, అన్ని రకాల పన్నులు ప్రజలపైన వేస్తున్నారు. మరి ఆ పన్నులన్నీ ఎక్కడ పోతున్నాయి? అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలి కదా. రోడ్ ట్యాక్స్ కూడా వేస్తున్నారు కదా. అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళా టోల్ గేట్లు పెట్టాలని చెప్పి ఆ దుర్మార్గమైన ఆలోచన ప్రజలపైన ఆ భారం మోపే ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి దాన్ని వెంటనే విడనాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లే గత ప్రభుత్వంలో ఏదైతే విద్యుత్ అధిక రేట్లు కొన్నామని చెప్పి ఈరోజు ట్రూ పేరు మీద విద్యుత్ ఛార్జీలు వేస్తున్నారు. దాదాపు 20,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు వేస్తున్నారు. కాబట్టి ఆ ట్రూ ఛార్జీలని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి, అంటే స్మార్ట్ మీటర్లు కూడా బిగిస్తున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని అమలు చేసేటప్పుడు దీన్ని వ్యతిరేకించినాడు. కానీ అదే డిజిటల్ మీటర్లు ఈయన ఈరోజు బిగించే ప్రయత్నం చేస్తున్నాడు. దాని నుంచి కూడా పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు పడడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ అన్ని అంశాలపైన మహాసభలో చర్చించి ప్రజల్లోకి తీసుకుపోయి రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడానికి మహాసభ వేదికను ఉపయోగించుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. అందుకు ఆ ఉద్దేశంతో ఇక్కడ మనం ఎమ్మిగనూరులో ఈ మహాసభ జరుపుకుంటున్నాము. కాబట్టి 29వ తేదీ వేలాది మందితో ప్రదర్శన ఉంటుంది, బహిరంగ సభ ఉంటుంది. ఆ ప్రదర్శన బహిరంగ సభకి ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఉపయోగపడటం లేదు. ఈ ప్రభుత్వమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ప్రజలు వాడుకునేటట్టు దాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగనే ఎమ్మిగనూరు చేనేత సొసైటీ శిథిలమైన తర్వాత ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా రేషన్ మొగ్గాలు నేస్తూ ఉన్నారు. దానికి మార్కెటింగ్ కోసం అని చెప్పి ఒక మార్కెటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మహాసభల సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే గతంలో ఎప్పుడో వేసినటువంటి రోడ్లు 40 సంవత్సరాల కిందట వీధుల్లో అన్ని రకాల సమస్యలు, రోడ్ల సమస్యతో పట్టణంలో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఆ రోడ్లన్నింటినీ కూడా పునర్నిర్మించాలని చెప్పి ఈ మహాసభ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగనే తాగునీటి పైప్ లైన్ కూడా 40 సంవత్సరాల కిందట వేసినటువంటిది. కొన్ని చివరి ప్రాంతాల్లో రాత్రిపూట నీళ్లు వస్తున్నాయి, తాగే నీళ్లు. కాబట్టి పైప్ లైన్ మార్చి ఆ రకంగా రాబోయే కాలంలో కొత్త పైప్ లైన్ నిర్మించి ఎమ్మిగనూరు పట్టణ ప్రజల దాహార్తి తీర్చాలి. ఇప్పుడున్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అది సరిపోవటం లేదు. రాబోయే కాలంలో ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఎమ్మిగనూరుకు అవసరం. కాబట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని నిర్మించాలని, అట్లే ఉద్యోగ యువత రామాంజనేయులు గారు చెప్పినట్లు, రాధాకృష్ణ గారు చెప్పినట్లు యువత చదువుకున్నటువంటి వాళ్ళకి ఈ ప్రాంతంలో ఎమ్మిగనూరు పట్టణంలో కానీ ఎమ్మిగనూరు మండలంలో కానీ విస్తారంగా యువత చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఉపాధి లేక వలసలు వాళ్ళు కూడా తల్లిదండ్రులతో పాటు బెంగళూరుకి, హైదరాబాద్కి, గుంటూరుకి వలసలు పోతా ఉన్నారు. వాళ్ళ వలసలు నివారించాలంటే ఇక్కడ పరిశ్రమలు స్థాపించి ఆ యువతకందరికి కూడా రాబోయే కాలంలో ఉపాధి కల్పించాలా, పరిశ్రమలు నిర్మించాలి. అది ప్రధానమైనటువంటి ఎమ్మిగనూరు పట్టణానికి సంబంధించినటువంటిది. కాబట్టి గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతం రైతులందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు కూడా ఈ మధ్య కాలంలో అదంతా కూడా ఎత్తిపోతల పథకం వెనక్కి పోయింది. అదంతా కూడా నత్తనడక నడుస్తూ ఉంది. దాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఎత్తిపోతల పథకంతో గురు రాఘవేంద్రతో ఈ రైతులకందరికి కూడా నీటి సౌకర్యం, తాగునీటి సాగునీటి సౌకర్యం కోసం దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా గత ప్రభుత్వము వీటన్నిటిని కూడా మరిచింది. ఈ ప్రభుత్వమైనా వాటినన్నింటినీ పూర్తి చేయాలని చెప్పి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇక్కడ సమీకరించి మహాసభ సందర్భంగా ఆ రకంగా ఈ సమస్యలన్నింటిపైన రాబోయే 3 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.